హలో అండి, మా ఇంటి దేవర జరిగిందని చెప్పినాను కదా. దేవర జరిగిన ఇంట్లోన వొడిబియ్యం పోవాలి అని అంటారు. అంటే మేము అమ్మ వాళ్ళు పోస్తే అక్కడ పోసుకున్నాం అనమాట. అట్లే మా ఆడపిల్లలకి ఇంట్లోన పోయాల అని అనమాట. అది సాంప్రదాయం అని చెప్పినారు పెద్దలు. దానికోసము ఇంట్లో ఆడపిల్లకి ఎవరికో ఒకరికి వొడిబియ్యం పొయ్యాల కదా అనేసి మా ఆడపిల్లకి పోస్తున్నారు. మీ పద్ధతులు సాంప్రదాయాలు ఎలా ఉంటాయో నాకు ఈ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు మొబైల్ పుణ్యమా అని ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పోస్తారు కదా వొడిబియ్యం పోయడం కూడా. నేను తెలంగాణ వాళ్ళని అబ్జర్వ్ చేసినాను, మొత్తం బియ్యం అంతా పసుపు కలిపేస్తారు. మనం అట్లా కలపం కదా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తారు. మా ట్రెడిషన్ ఎలా చేస్తామో చూడండి ఈ వీడియో ద్వారా. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thank you for new subscriber Ramana Girish గారు. Thank you అండి. వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.